Tirumala Japali తీర్థంలో భక్తురాలిపై ఓ చెట్టు విరిగిపడ్డ ఘటన సంభవించింది. మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. జాపాలి తీర్థానికి నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. తిరుమల జాపాలి తీర్థంలో భక్తురాలిపై ఒక చెట్టు కొమ్మ విరిగిపడింది. అశ్విని అనే మహిళ తీవ్రంగా గాయపడింది. 2 రోజుల క్రితం ఈ ఘటన జరగ్గా ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుమల జాపాలి తీర్థంలో భక్తురాలిపై చెట్టు కొమ్మ విరిగిపడింది. అశ్విని అనే మహిళ తీవ్రంగా గాయపడింది. 2 రోజుల క్రితం ఘటన జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తిరుమల జపాలిలో భక్తురాలిపై చెట్టు కొమ్మ విరిగిపడింది. అశ్విని అనే మహిళ తీవ్రంగా గాయపడింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. మోహన్ ప్రసాద్,
భోగి, తిరుమలలో మహిళా భక్తురాల్ని దురదృష్టం వెంటాడిందని చెప్పుకోవచ్చు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే శుభం జరుగుతుందని ఆ కుటుంబం భావించింది. తన కుటుంబ సభ్యులతో కలిసి మంగళవారం రోజు జాపాలి ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి సమయంలో ఆలయానికి కూతవేటు దూరంలో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనతో ఆ మహిళ తీవ్ర గాయాలు పడింది. స్వామివారి ఆలయానికి వెళ్తున్నటువంటి సమయంలో సరిగ్గా ఆలయానికి చేరుకుంటున్న సమయంలో చెట్టు కొమ్మ ఊడి నేరుగా మహిళ తలపై పడడంతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలినటువంటి పరిస్థితి. తలకు తీవ్ర గాయాలయ్యాయి, వెన్నుపూసతో సహా అన్ని కూడా విరిగిందని కూడా ప్రాథమికంగా డాక్టర్లు అయితే నిర్ధారించారు. ఆ మహిళను హుటాహుటిన తిరుమలలో ఉన్నటువంటి హాస్పిటల్ తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అందించిన అనంతరం మహిళను తిరుపతికి అయితే తరలించి ప్రస్తుతం మెరుగైన చికిత్స కోసం స్విమ్స్కు తరలించినట్టు సమాచారం అందుతుంది. భోగి,
సో ప్రస్తుతం మహిళ పరిస్థితి ఏంటి, వైద్యులు ఏమంటున్నారు?
ప్రస్తుతం మహిళా భక్తురాలకైతే ప్రాణాపాయం అయితే లేదు. ఆమెకి వెన్నుపూసకు సంబంధించినటువంటి గాయం అయితే అయింది. దానికి సంబంధించినటువంటి చికిత్స అయితే ప్రస్తుతం అందిస్తున్నారు. మహిళకు సంబంధించి విరిగిపడినటువంటి చెట్టు కొమ్మ గట్టిగా లేకపోవడంతో మహిళపై పడినటువంటి సమయంలో అది చెట్టు కొమ్మ విరిగిపోయినటువంటి నేపథ్యం కనబడుతుండడంతో అది తీవ్ర స్థాయిలో మహిళను గాయపరిచిన పరిస్థితి అయితే ఎదురుపడలేదు. సాధారణంగా పైనుంచి చెట్టు కొమ్మ అదే స్థాయిలో పడి ఉంటే మాత్రం చెట్టు కొమ్మ దృఢంగా ఉంటే మహిళకు సంబంధించి తీవ్రమైనటువంటి గాయాలు పాలయ్యేది, ప్రాణానికి సంబంధించి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడి ఉండేది. కానీ మహిళపై పడినటువంటి చెట్టు కొమ్మ అప్పటికే చెదులు పట్టినటువంటి పరిస్థితి ఉంది. లోపలంతా కూడా తినేసినటువంటి నేపథ్యంలో చెదులు పట్టినటువంటి కొమ్మ మాత్రమే మహిళపై పడింది. దీంతో మహిళకు సంబంధించి పూర్తి తీవ్ర స్థాయిలో గాయాలు పాలైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడలేదు. కానీ ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనగానే అక్కడ ఉన్నటువంటి భక్తులు అయితే అభిప్రాయపడుతున్నారు.
Thank you Mohan Prasad.